నిబంధనలన్నీ పాటిస్తూ ఎన్నికల నిర్వహణ సక్రమంగా మీ ద్వారా అలాగే
క్యాజువల్ వేకెన్సీ ఫార్మ్ 9 ఉంది కదా, 9Cలో మనం పెట్టాలి.
9Cలో
ఉపాధ్యక్షుడు 3, 4, అదే 4, 5, 6 నుంచి అధ్యక్షులుగా ఉపాధ్యక్షులుగా ఎన్నుకోమన్నారు.
ఇది పూర్తి సజావుగా సాగుతుంది కాబట్టి గౌరవ కలెక్టర్ ప్రసారం చేసిన తర్వాత అందరికీ కొత్తే. అలా అని చెప్పేసి మనం ఏం భయపడిన అవసరం లేదు సార్. చాలా
ఇంకోటి ఎంప్లాయీస్ వేరే వేరే వాటిల్లో నుంచి పనిచేసే వాళ్ళు not eligible ఉన్నారు. అవన్నీ కూడా ఆ టైంలో మనకు తెలియదు.
ఉత్తర్వులను అనుసరించి 20వ తేదీన నోటిఫికేషన్ పబ్లిష్ చేస్తారు ప్రతి సాగునీటి సంఘ పరిధిలో. అక్కడ రాష్ట్ర స్థాయిలో రాష్ట్ర స్థాయి ఎన్నికల అధికారి, అలాగే జిల్లా స్థాయిలో గౌరవ జిల్లా స్థాయి అధికారి వారు, అలాగే మనకు రేపు WA పరిధిలో ఎలక్షన్ ఆఫీసర్ వారు నోటిఫికేషన్ జారీ చేస్తారు. ఆ జారీ చేసిన పిదప అక్కడి నుంచి మనం ప్రారంభం అవుతుంది. ఇంతకు ముందు ఏంటంటే అన్ని ఓటర్ లిస్టులు తయారీ ఇవన్నీ కూడా పూర్తి అయిన జరిగింది. ఆ ఓటర్ లిస్టులు అనుసరించి మిగతా ప్రాసెస్ కూడా 20వ తేదీ నుంచి మిగతా పనులు ప్రారంభం అవుతాయి.